మానస అనే కంపెనీ ఏదైతే కుటుంబానికి సంబంధించిందో వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయడానికి ఉపయోగించారు స్పష్టమైన ఆధారాలు అక్కడ ప్రాపర్ సూపర్ ఎనీథింగ్ కెన్ హ్యాపెన్ టుడే ఇట్ ఈస్ రైస్ టుమారో ఇట్ కెన్ బి ఫర్ నేషనల్ సెక్యూరిటీ థ్రెట్ కూడా ఉన్నట్టే కదా సూర్యశ్రీ రైస్ మిల్ సాయి భాస్కర ఎగ్జిస్ మానస క్వాలిటీ ఎంటర్ప్రైజ్

హౌకమ్ పోలీస్ అథారిటీస్ టు ఇట్ సో ఈజీలీ మేము రిపీటెడ్గా రెడ్ ఫ్లాగ్స్ చూపిస్తున్నప్పుడల్లా మీరు ఎవరు మా ఏమి చేయకపోతే ఎట్లా టుడేంటి ఒకసారి ఇది అలవాటు అయినప్పుడు రేపు ఏమొస్తే మనకేం తెలుసు What do we do? These guys are not making any attempt. We don't know. We are struggling to get into the ship. Huh? Whether is it intentional or is it really because of seas? My contention is this: What if there are some explosives? You never know. No? And I'm not seeing any enough uh, push from the port authority side. You guys are taking it very lightly, huh? guys are taking it very lightly whether they go according to international i don't care he's of business and is a smugglers he's a smugglers there is an entire ecosystem supporting smugglers in kakinada port that's what my contention is what do you say stone action will be taken on you guys i won't leave it i won't leave it నేను అంటుంది ఇదే దానికి చేయగలినం మీరు దాన్ని చేయలేకపోతుంది యువర్ ఇంటెన్షన్స్ ఆర్ వెరీ క్లియర్ కదా మీరు ఏం చేయాలి ఇక్కడ దాకా తీసుకోవచ్చు ఇక్కడ సెంట్ త్రీ షిప్స్ లాస్ట్ డౌన్ రౌండ్ టూ లాక్దా బిన్ రెడీ ఇఫ్ ది ఆర్ సిన్సియర్ అఫ్ ఏమి కనిపించట్లు యూ థింక్ దిస్ ఆల్ అబౌట్ పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ రైస్ యూ నో హౌ డేంజరస్లీ యూ కైస్ ఆపరేటింగ్ అంటే ప్రైవేట్ పోర్ట్ అంటే అకౌంటబిలిటీ లేదని ఎందుకుంటారు అంటే మీరు కంపెనీలు కొని పోర్టులు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే ఏదైనా చేసేయచ్చా ఈ పొలిటికల్ ప్రెషర్స్ ఉన్నాయి పొలిటికల్ పాసెస్ ఎవడేం చేయడు కానీ ఇట్ కమ్స్ టు నేషనల్ సెక్యూరిటీ నోవన్ ఇవెన్ యూర్ పా బాస్క్ ప్రవీణ్ ఆదిత్య టు కమ్ టు మంగళగిరి అంటే బంచ్ ఆఫ్ బిజినెస్ బిజినెస్మెన్ని పట్టుకొచ్చి మా ప్రెషర్ పెడితే లొంగిపోతాం మీ బాస్క్ తెలుసా ఎంత డేంజరస్ గేమ్ ఆడుతున్నాడు అతను ఇది పీడిఎస్ తాగుద్దా ఇది ఉగ్రవాదులకి టెర్రరిస్టులకి హ్యావెన్ ఇది నేషనల్ సెక్యూరిటీకి ఇది మీరు ఒక స్పోజింగ్ అస థ్రెట్ లో వస్తానంటే లేదు సార్ పదివేల మంది జీతాలు జీవితాలు పోతాయి సార్ ఏంటి పదివేల మంది జీవితాలు ఏంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికి ఇది ఒక బ్రహ్మ పదార్థం లాగా నో వన్ వన్స్ ఎవర్ సీన్స్ చీఫ్ మినిస్టర్ ఒక తప్పు మీరు పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ నుంచి రైస్ది కాదు యుట్టింగ్ యూస్ టు స్మగ్లర్స్ స్మగ్లర్ రైస్ తాగుతాడా